ఈ ప్రకృతి వ్యవసాయం నేను అసలు ఎందుకు చేయాలి అనుకుంటున్నానంటే, ఈ కెమికల్ వాడి ఈ భూములన్నీ చాలా చెడగొట్టేశారు మన పెద్దవాళ్ళు. చెడిపోయిన భూముల్లో పండించడం కూడా ఇప్పటికీ చాలా మంది రైతుల దగ్గర మేము వింటున్నాము, మీ పొలం అయితే ఎంత బాగుందండి, మీ ప్రతి మొక్కలు మీ దాంట్లో మొలుస్తున్నాయని చెప్తున్నారు. వాళ్ళ దాంట్లో ఒక్కొక్కసారి పంటలు కూడా వేసిన మొక్కలు మొక్కలు అలాగే కుళ్ళిపోవడం కూడా జరుగుతుంది. ఇవన్నీ ఆ కెమికల్ ప్రభావం వల్ల జరుగుతుందని కూడా మేము చెప్పడం జరుగుతుంది. ఆ రాబోయే తరాలకు కూడా మనం ఇలాగే భూమి మనం ఇస్తే ఇంకా రాబోయే తరాలకు కూడా తిండి దొరకదు అనే ఉద్దేశంతో మేము ఈ నేలని రేపటి తరాలకి ఆరోగ్యకరంగా ఇవ్వాలని నేను ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. నమస్కారం అండి, నా పేరు గౌరీ. నేను విజయనగరం జిల్లాలో డెంకాడ మండలం అమకాం గ్రామంలో మెంటర్గా వర్క్ చేస్తున్నాను. నేను రెండు వేల పదిలో ఎన్పిఎంసిఏగా వర్క్ చేశాను. అప్పటి నుంచి నేను ఇప్పటి వరకు కూడా ఈ ప్రకృతి వ్యవసాయం అనేది చేయడం జరుగుతుంది. తర్వాత నేను మెంటర్గా ఇప్పుడు వర్క్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ నేను గత మూడు సంవత్సరాల నుంచి ఏటీఎం ఒక ఇరవై సెంట్లలో నేను ఇక్కడ వేసుకోవడం జరిగింది. ప్రధాన పంటలు వచ్చి ఏటీఎంలో వంగ, మిర్చి, టమాటా. తర్వాత మన దుంప జాతికి వచ్చేసరికి ముల్లంగి, బీట్రూట్, ఉల్లి వేయడం జరిగింది. అలాగే బయోడైవర్సిటీ క్రాప్స్కి వచ్చేసరికి నేను గోరుచిక్కుడు, చిక్కుడు, బెండ, ఆకుకూరలకు వచ్చేసరికి గోంగూర, చుక్కూర, పాలకూర ఇలాంటివన్నీ ఆకుకూరలు వేసుకోవడం జరుగుతుంది. తర్వాత నేను చుట్టూరు కూడా పండ్లం అనేది పెట్టుకోవడం జరిగింది. మునగ కూడా వేసుకోవడం జరిగింది. తెల్లజొన్న, మొక్కజొన్న కూడా చుట్టూరు క్రాప్స్ అనేవి వేసుకోవడం జరిగింది. అలాగే నేను లోపల రక్షణ పంటలుగా ఆవాలు వేయడం జరిగింది. ఆవాలతో పాటు బంతి, ఆ బొడ్డు చెట్టు అనేది రెడ్గా ఉంటాయి పువ్వులు అనమాట. అవి ఆ పువ్వులు కూడా నేను ఇందులో వేసుకోవడం జరిగింది. అలాగే ఏటీఎం లో అన్ని కలిపి నా దగ్గర ఇరవై ఐదు రకాల మొక్కలు అనేవి నేను ఏటీఎం లో వేసుకోవడం జరిగింది. జీవామృతం అనేది నేను ప్రతి పదిహేను రోజులకు ఒకసారి జీవామృతం అనేది ఆ నా పంటకు ఇవ్వడం జరుగుతుంది. అది ఏంటంటే యాభై లీటర్లకి ఐదు లీటర్లు జీవామృతం వేసి స్ప్రేయింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల నా కాయ గాని మొక్క ఆకులు గాని ఎటువంటి తెగులుకు గాని గురవ్వకుండా ఉంటున్నాయి. కాయ షైనింగ్ అనేది ఎక్కువగా వస్తుంది. కాయ ఎక్కువగా పెరుగుదల వచ్చి దాని గ్రోత్ అనేది కూడా బాగా జరుగుతుంది.
ఘనజీవామృతం అనేది మొక్క మొదటిని వేయడం జరుగుతుంది. ఇలా వేసుకోవడం వల్ల కాపు అనేది ఎక్కడా తగ్గడం కానీ ఎక్కడా జరగలేదు. అలాగే నేను ఈ ఇంకా ముందస్తు జాగ్రత్తగా కూడా పురుగు వచ్చినా రాకపోయినా పంచపత్ర కషాయం అనేది దానికి యాడ్ చేయడం జరుగుతుంది. ప్రతి పదిహేను రోజులు కూడా అది నేను జీవామృతం ఇచ్చిన నాలుగైదు రోజుల్లోనే ఈ పంచపత్ర కషాయం అనేది కూడా నేను ఇవ్వడం జరుగుతుంది. రిలీజ్ అయ్యి కూడా నేను తోటకూర తీసాను అని అనుకుంటే తోటకూర దగ్గర మళ్ళీ నేను చుక్కకూర కానీ ఇలాగ పాలకూర కానీ వేసుకోవడం జరుగుతుంది. మేము ఎక్కడైతే ఆ గడ్డ ఏదైతే తీస్తామో ఆ గడ్డనే దాన్ని ఆచ్ఛాదన కింద కూడా వాడడం జరుగుతుంది. అలాగే నేను రిలాక్సింగ్ వేయడం తీయడం అనేది కంటిన్యూగా జరుగుతుంది. ఈ ఏటీఎం మోడల్లో నాకు ఈల్డ్ అనేది పెరగడం జరిగింది. దీని కిందసారి నేను గతంలో మార్కెటింగ్ చేయలేకపోయాను. చేయలేకపోవడం వల్ల చుట్టాలకి వాళ్ళకి ఫ్రీగా ఇవ్వడం ఇలా జరిగేది. తర్వాత నాకు నేనే ఆలోచించి ఏం చేశానంటే వాట్సాప్లో ఒక నేను జాబ్ హోల్డర్స్ అందరినీ అడాప్ట్ చేసుకొని నేను ఒక యాభై మంది ఫ్యామిలీని నేను వాట్సాప్లో ఆన్లైన్ గ్రూప్లో వీళ్ళందరినీ యాడ్ చేశాను. యాడ్ చేసి వీళ్ళకి ఇలా ఫలానా నేను హార్వెస్ట్ చేసినప్పుడల్లా ఈ కూరగాయలు ఉన్నాయని నేను ఆ కూరగాయల ఫోటో తీసి నేను వాట్సాప్లో పెట్టడం జరుగుతుంది. అది వాళ్ళు చూసి అటు నుంచి రిప్లై మాకు కావాలి అనేసి వాళ్ళు అడుగుతారు. వాళ్ళు అడిగిన వెంటనే మేము వెళ్ళి ఇవ్వడమైనా జరుగుతుంది, లేదా వాళ్ళు ఇక్కడ ఫీల్డ్ దగ్గరికి వచ్చి కూడా చాలా మంది పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు. దీనివల్ల మాకు లాభదాయకంగా ఉంది. ఒక ఇరవై ట్వంటీ పర్సెంట్ ఎక్కువ కూడా అమ్మడం జరుగుతుంది. దీనివల్ల నేను మార్కెటింగ్ అనేది సులువుగా చేయడం జరుగుతుంది. అలాగే నేను హోటల్స్ ఒక మూడు హోటల్స్ కూడా నేను మాట్లాడుకోవడం జరిగింది. ఆ మూడు హోటల్స్ కూడా మేము కూరగాయలు అనేది ప్రతిరోజు హార్వెస్ట్ చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అనమాట. లాభం అనేది పొందాను. నెలకి ఒక ఏడు వేల నుంచి ఎనిమిది వేల వరకు నాకు ఆదాయం అనేది వస్తుంది. ప్రకృతి పరంగా ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల ఆ అందరికీ ఇక్కడ ఆర్థిక పరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ చాలా లాభాలు ఉండడం జరుగుతుంది. అందుకని మేము రైతులందరినీ కూడా ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించడం అనేది జరుగుతుంది. అలాగే క్యాడర్స్ కానీ మా తోట చేసే మా వాళ్ళందరినీ కూడా మా చుట్టుపక్కల రైతుల్ని మా ఫ్యామిలీలో ఉన్న చుట్టాలను కూడా మేము ఇందులోనే ఈ ఏటీఎం వేసుకుని అందరూ ఆరోగ్యపరమైన అన్ని రకాల ఫుడ్ని తీసుకోమని చెప్పడం జరుగుతుంది.